అనేక సంవత్సరాలుగా తీవ్ర ట్రాఫిక్ సమస్యలతో సతమతమవుతున్న mehdipatnam రైతు బజార్ వద్ద skywalk నిర్మాణానికి సమస్యలు తొలగిపోయాయి. రెండేళ్ల క్రితం ఇక్కడ నిర్మాణ పనులు మొదలుపెట్టి చాలా వరకు పూర్తి చేసిన రక్షణ శాఖ అభ్యంతరం వ్యక్తం చేయడంతో అర్ధాంతరంగా నిలిచిపోయాయి పనులు. ఈ సమస్యను ఇటీవలే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ దృష్టికి తీసుకెళ్లడంతో అవసరమైన భూమిని ఇచ్చేందుకు రక్షణ శాఖ ఆమోదముద్ర వేసింది. అయితే దీంతో వంతెన నిర్మాణం పూర్తి చేయడానికి అధికారులు రంగంలోకి దిగబోతున్నారు. రక్షణ శాఖ నుండి అనుమతితో పాటు వారి పరిధిలోని కొంత భూమి బదలాయింపు జరగకపోవడంతో హైదరాబాద్లోని కీలకమైన ప్రాజెక్టులు 5 ఏళ్లుగా నిలిచిపోయాయి. రాజీవ్ రహదారి పరిధిలో జేబీఎస్ నుంచి తూముకుంట వరకు, మేడ్చల్ మార్గంలో బోయినపల్లి నుంచి సుచిత్ర జంక్షన్ దాకా ఫ్లైఓవర్ నిర్మాణానికి మెహదీపట్నంలో స్కైవాక్కు రక్షణ శాఖ అడ్డు చెప్పింది. దీంతో కొన్నేళ్లుగా ఈ పనులు నిలిచిపోయాయి. ఈ నెల 5వ తేదీన ఢిల్లీ వెళ్లిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ సమస్యపై కేంద్ర రక్షణ శాఖ మంత్రితో చర్చించి తోడ్పాటు అందించాలని కోరారు. మెహదీపట్నంలోని డిఫెన్స్ జోన్ ఇబ్బంది లేకుండా స్కైవే డివిజన్లో పలు మార్పులు చేయించారు. సవరించిన కొత్త ప్రాతిపదికను ఇటీవలే కేంద్రానికి పంపారు. దీంతో స్కైవే నిర్మాణానికి అవసరమైన మేరకు భూమి కేటాయించేందుకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలియజేసింది. ఇందులో భాగంగా మొత్తం 3380 చదరపు గజాల స్థలాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి అప్పగించనుంది. బదిలీ చేసిన భూములకు బదులుగా డిఫెన్స్ విభాగానికి 15.15 కోట్ల విలువైన మౌలిక వసతులు కల్పించాలని అంటోంది. అయితే మరికొంత స్థలానికి 10 ఏళ్ల లైసెన్స్ రుసుం చెల్లించాలనే నిబంధన విధించింది. 4 వారాల్లోనే ఈ భూములు అప్పగించేందుకు రక్షణ శాఖ అంగీకరించింది. అయితే త్వరలోనే హెచ్ఎండిఏ అధికారులు వంతెన నిర్మాణాన్ని పూర్తి చేయడానికి కార్యాచరణ రూపొందించబోతున్నారు. దీంతో రైతు బజారు చెంత వాహనాల మధ్య రోడ్డు క్రాస్ చేయకుండా పాదచారులు వంతెన ద్వారా వెళ్లే అవకాశం ఏర్పడుతుంది. మిగిలిన కారిడార్లో కూడా నిర్మాణ ప్రాజెక్టులకు రక్షణ శాఖ ఆమోదం లభించేలా రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోంది.